నీట్ జేఈఈ విద్యార్థులకు శుభవార్త. ఐఐటి మెడికల్ ఎంట్రన్స్ లో ర్యాంకులు, సీట్లు సాధించేందుకు కోటా డిజిటల్ స్టడీ మెటీరియల్ వాట్సాప్ ద్వారా పొందండి. WhatsApp number 9849016661.
Vinayaka Chavithi సందర్భంగా నూతన విధానాన్ని ప్రవేశపెట్టిన పల్నాడు పోలీసులు. వివరాలు వెల్లడించిన CI Vijay Charan. Single window system ఈ విధానం ద్వారా ఇంటి వద్ద నుంచే వాట్సాప్ ద్వారా అన్ని అనుమతులు పొందవచ్చు.
నమస్కారం అండి. నరసరావుపేట 1 టౌన్ పరిధిలో వినాయక విగ్రహాల గురించి, అదేవిధంగా వాటిని ఏర్పాటు చేసుకునే విధి విధానాల గురించి మా సీనియర్ ఆఫీసర్స్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి మాకు. ముఖ్యంగా ఒక సింగిల్ విండో సిస్టమ్ అనేది దీనికి సంబంధించి ఏర్పాటు చేయడం జరిగింది. సింగిల్ విండో సిస్టమ్ అంటే పోలీసు, అదేవిధంగా రెవెన్యూ, ఫైర్, ఈ డిపార్ట్మెంట్ అన్నింటినీ కూడా ఏదైతే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఉందో వీటన్నిటిని కూడా మీరు సపరేట్ సపరేట్గా పర్మిషన్ లేకుండా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి వీళ్ళు ఏదన్నా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ని అప్రోచ్ అయ్యి మళ్ళీ వాళ్ళ దగ్గర పర్మిషన్, పోలీస్ డిపార్ట్మెంట్ అప్రోచ్ అయ్యి పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర పర్మిషన్ ఇట్లా తీసుకోకుండా అన్నిటి దగ్గర కూడా కలిపి పర్మిషన్ ఉండే విధంగా వాళ్ళని పర్మిషన్ సరళతరం చేసి పండగని అందరూ ప్రశాంతంగా చేసుకునే విధంగా సీనియర్ ఆఫీసర్లు ఒక సింగిల్ విండో సిస్టమ్ ఏర్పాటు చేస్తున్నారండి. దానికి సంబంధించి 7995095800, 7995095800 ఈ నంబర్కి మీ వాట్సాప్ నంబర్ ద్వారా హాయ్ అని మెసేజ్ పెడితే మీకు ఒక లింక్ వస్తుంది. ఎవరైతే మీరు విగ్రహాలు పెట్టదలుచుకున్నారో వాళ్ళు కనుక మీరు మీ ఇంట్లో ఉండి హాయ్ అని మెసేజ్ పెడితే మీకు ఒక లింక్ వస్తుంది. ఆ లింక్లో మీ వివరాలు అడుగుతారు. అదేవిధంగా ఒక 5 కమిటీ మెంబర్ల పేర్లు అడుగుతారు, దానికి సంబంధించి ఫోన్ నంబర్లు అడుగుతారు. మీరందరూ ఆ డీటెయిల్స్ కనుక అప్లోడ్ చేసి మాకు కనుక పంపిస్తే మళ్ళీ దాన్ని వెరిఫై చేసి మీరు పెట్టుకునే ప్లేస్ అది వెరిఫై చేసిన తర్వాత మీకు దానికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ మా దగ్గరకు వచ్చిన తర్వాత పోలీసు, అదేవిధంగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వెరిఫై చేసి ఎంత ఫైన్ అయితే కడుతుంది, మీరు ఎన్ని రోజులకైతే అప్లై చేసుకుంటున్నారో అన్ని రోజులకు సంబంధించి ఆ లౌడ్ స్పీకర్లకు సంబంధించిన పర్మిషన్ ఇవన్నీ వెరిఫై చేసి మీకు ఎంత అయితే ఫైన్ మీరు ఎంత అయితే మీరు చలానా కట్టాలో దానికి సంబంధించిన చలానాకు సంబంధించిన వివరాలు మేము మీకు మెసేజ్ ద్వారా తెలియజేస్తాం. ఆ మెసేజ్ ఆ యూనిక్ నెంబర్ ఉంటుంది ఒకటి, ఆ యూనిక్ నెంబర్ తీసుకుని వెళ్ళి మీ చలానాలో మీరు వెళ్ళి ఆ ఫైన్ కట్టేస్తే అక్కడే మేము వెరిఫై చేసిన మళ్ళీ మా పోలీస్ పోర్టల్కి వస్తుంది. అది పోలీస్ పోర్టల్కి వచ్చిన దాన్ని మళ్ళీ మేము వెరిఫై చేసి ఓకే చేసిన తర్వాత మీరు అక్కడే ప్రింట్ తీసుకోవచ్చు. ఇంత సులభతరంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని నెగ్లెక్ట్ చేయకుండా ప్రతి ఒక్కరూ మీరు పర్మిషన్ తీసుకోవాలని చెప్పేసి పోలీస్ తరఫున కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు పర్మిషన్ తీసుకుంటే ఎవరి ప్రోగ్రామ్స్ ఏ రోజు ఉన్నాయి, దానికి పర్మిషన్ ఆ రోజు మేము కల్పించడానికి వీలు ఉంటుందా లేదా. కొన్ని సెన్సిటివ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, కొన్ని పొలిటికల్గా కొన్ని పెట్టుకునే వాళ్ళు ఉంటారు. ఒకే పార్టీకి సంబంధించిన వాళ్ళు రెండు ఎదురెదురైనప్పుడు సమస్యలు వస్తూ ఉంటాయి, గతంలో కూడా మీరు చూస్తున్నారు. అందువల్ల ఆ సమస్యలు మేము తగ్గించుకోవాలంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అందరూ పర్మిషన్లు పెట్టుకుంటే దాని పరిస్థితులకు తగ్గట్టుగా నేను సీనియర్ ఆఫీసర్లతో చర్చించి పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది మీకు డిఎస్పీ గారి నోటీసులో పెట్టి. అదేవిధంగా ఎవరైతే ఈ ఊరేగింపు చేస్తున్నారో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా బాణసంచా కాల్చడానికి వీల్లేదు ఒకటి. రెండోది, లౌడ్ స్పీకర్లు ముఖ్యంగా చిన్నపిల్లలు ఉంటారు చుట్టుపక్కల, అదేవిధంగా పెద్దవాళ్ళు ఉంటారు. మీరు చేసే ధ్వని వల్ల లేదంటే మీరు పెట్టే డీజేల వల్ల పొరపాటున హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చి వాళ్ళు కనుక ఏదన్నా అయితే ఆ కారణం మీ మీద కనుక రాస్తే ఎవరైతే లౌడ్ స్పీకర్లు పెట్టి విపరీతమైన ధ్వని కారణాలు అవుతారో వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. దయచేసి పండగ ప్రశాంతమైన వాతావరణంలో చేసుకోవడానికి పోలీసులందరూ సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరందరూ ప్రశాంతంగా ఆనందంగా పండగ చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం. మీరందరూ పరిమితులకు తగ్గట్టుగా లౌడ్ స్పీకర్లు తగ్గించుకొని పెట్టుకోవాలి. అదేవిధంగా 10 దాటిన తర్వాత నైట్ 10 దాటిన తర్వాత మార్నింగ్ 6 లోపు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎటువంటి విగ్రహాలకి ఎటువంటి మైకులు కానీ విగ్రహాల దగ్గర లౌడ్ స్పీకర్లు కానీ పెట్టడానికి వీల్లేదు. మీరు ఏదన్నా భజన కార్యక్రమాలు కానీ ఉన్నట్టే ఉదయం 6 తర్వాత మాత్రమే మీరు స్టార్ట్ చేసుకోవాలి. నైట్ 10 కల్లా ఎట్టి పరిస్థితుల్లో క్లోజ్ చేయాలి ఎటువంటి కార్యక్రమాలు ఉన్నా. అదేవిధంగా మీ దగ్గర ఏదన్నా కల్చరల్ యాక్టివిటీస్ కానీ ఏదైనా ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ముందుగా పోలీసుకి తెలియజేస్తే తగిన బందోబస్తు ఏర్పాటు చేసుకుంటాం. మీరు అలా కాకుండా సడన్ గా పెట్టుకుంటే మళ్ళీ దాన్ని మేము ఆటంకపరిచి మళ్ళీ ఉండకూడదు. కాబట్టి అటువంటి ఆటంకాలు మీకు కనుక రాకుండా మేము ఆపామని మళ్ళీ ఆపిన తర్వాత మీరు డిసప్పాయింట్ అవ్వండి, ఇవన్నీ ఉండకూడదు. కాబట్టి మీరు అందరూ ముందుగా పర్మిషన్ పెట్టుకోండి, మాకు తెలియజేయండి. పోలీసులు ఇప్పుడు మీకు వెన్నంటుండి మీ ప్రోగ్రామ్ సక్సెస్ చేయడానికే మేము అంటే ప్రశాంతంగా చేసుకోవడానికి మేము అహర్నిశలు కృషి చేస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు పర్మిషన్ పెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా పండగ అంటే ఆనందంగా దేవుడితో దగ్గర చేసుకునే కార్యక్రమం. దీన్ని తాగి అబాస్ వాళ్ళు ఎవరు కూడా దయచేసి చేయొద్దు. తాగి ఎవరైతే పండగ చేసుకుంటారో ఒక బ్యాచ్ పండగ చేసుకున్న వాళ్ళు వీళ్ళు బాగానే ఉంటారు. బయట నుంచి ఎవరైనా ఒక నలుగురు ఐదుగురు తాగి వచ్చి అక్కడ గొడవ చేస్తే అలా విగ్రహం దగ్గర గొడవ జరిగిందని చెప్పి ఆ విగ్రహానికి సంబంధించిన పెద్దల మీద యాక్షన్ తీసుకుంటూ ఉంటారు, ఆ కమిటీ మెంబర్ల మీద యాక్షన్ తీసుకుంటూ ఉంటారు. అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే ముందుగా మా దృష్టికి కనుక తీసుకొస్తే మేము పోలీసులు వాళ్ళను పిలిపించి మీ విగ్రహాల దగ్గర ఎవరైనా గతంలో గొడవలు చేసిన వాళ్ళు కానీ గొడవలు చేస్తారని అనుమానం ఉన్న వాళ్ళు కానీ మా దృష్టి కనుక తీసుకొస్తే వాళ్ళని మేము బైండ్ ఓవర్ చేస్తాము. బైండ్ ఓవర్ చేసి మళ్ళీ అక్కడ గొడవలు జరగకుండా చూసుకుంటాం. పోలీస్ నిఘా అనేది వాళ్ళ మీద ఉంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఎటువంటి గొడవలు చేయడానికి ఆస్కారం ఉండదు. కాబట్టి ప్రజలందరూ ప్రశాంతంగా పండగ చేసుకొని ఆనందంగా ఉండాలని చెప్పేసి సీనియర్ ఆఫీసర్లందరికీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నారు. కాబట్టి వీటన్నిటి మీరు పాటించి పోలీసులు సహకరిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
NEET JEE విద్యార్థులకు శుభవార్త. ఐఐటి మెడికల్ ఎంట్రన్స్ లో ర్యాంకులు సీట్లు సాధించేందుకు కోటా డిజిటల్ స్టడీ మెటీరియల్ ను వాట్సాప్ ద్వారా పొందండి. WhatsApp number 9849016661.